అందరికీ నా నమస్సులండి. ఈరోజు మనము హరిచందన శ్రీ హరిచందన హోమ్ ఫుడ్స్కి వచ్చేసాం అనమాట అండి. స్వీట్ షాప్ అనమాట. స్వీట్కి హాట్కి ప్రత్యేకత అనమాట అండి. ఇక్కడ అడ్రస్ వచ్చేసి కృష్ణానగర్ అండి, గుంటూరు అనమాట. కృష్ణా నగర్లో పార్కు ప్రక్కనే ఉంటుంది అనమాట శ్రీ హరిచందన హోమ్ ఫుడ్స్ అనమాట. అంతా వాళ్ళే చక్కగా వర్కర్స్ని పెట్టేసుకొని, లేడీస్ని అందరినీ మహిళల్ని పెట్టేసుకొని చక్కగా తయారు చేస్తారనమాట. క్వాలిటీ బాగుంటుంది, రేట్స్ తక్కువగా ఉంటాయి, అలాగే పరిశుభ్రంగా తయారు చేస్తారు. ఇతర దేశాలకైనా సరే, అలాగే లోకల్కైనా సరే, మన ఇండియాలోకైనా సరే, ఎక్కడికైనా సరే చక్కగా మనం ఎన్నైనా సరే ఆర్డర్స్ ఇస్తే చక్కగా మనం పార్సిల్స్ విషయంలో కానీ అన్నీ చక్కగా కేర్ఫుల్గా బాగా చేస్తారండి. మనం స్వీట్ షాప్ దగ్గరకు వచ్చాం. స్వీటు హాట్ ఫేమస్ అనమాట బాగా. ఇక్కడ మరొక ప్రత్యేకత ఏంటంటే అండి, పచ్చళ్ళు కారపళ్ళు కూడా ఫేమస్ అనమాట. ఈ ఏరియా అంతా కూడా ఇక్కడికే తరలి వస్తూ ఉంటారనమాట. ఈ రుచుల్ని ఆస్వాదించడానికి చాలా చక్కగా తయారు చేస్తారు. వేరుశనగ నూనెతో తయారు చేసే పిండి వంటలు వేరుశనగ నూనెతో తయారు చేస్తారండి. అలాగే వాళ్ళు ఏ నూనెతోటి, సన్ఫ్లవర్ ఆయిల్ తోటే తయారు చేయండి లేదా నేతితో తయారు చేయండి అంటే వాళ్ళు కస్టమర్స్ ఏ విధంగా చెప్తే ఆ విధంగా తయారు చేసి చక్కగా పార్సిల్ చేసి ప్యాకింగ్ చేసి పంపిస్తారనమాట. చాలా రుచిగా కమ్మగా ఉంటాయి అన్నమాట. ఈ ఏరియా మొత్తం కృష్ణానగర్ అంతా కూడా ఇది ఫేమస్ అండి బాగా. ఫస్ట్ నుంచి ఎప్పటి నుంచో స్టార్ట్ చేశారనమాట అండి. శ్రీ హరిచందన హోమ్ ఫుడ్స్ అన్నమాట. చూసారా, మనం లోపలికి ఎంటర్ అవుదాము. లోపలికి వస్తే ఇలా ఉంటుంది అనమాట. శ్రీ హరిచందన హోమ్ ఫుడ్స్ మనం ఇంట్లో తయారు చేసుకున్నట్లుగానే ఉంటాయండి ప్రతి పదార్థం కూడాను. ఇంకోండి ఇక్కడ కారపళ్ళు పెట్టారు. పచ్చళ్ళకి కారపళ్ళకి నెలవు అనమాట అండి. బాగుంటాయి అనమాట. సూపరే సూపర్. ఇగోండి ఇవన్నీ షోకేసుల్లో చక్కగా పెట్టేశారు. ఏ డస్ట్ పడకుండా, ఏ దుమ్ము ధూళి పడకుండా చక్కగా పార్సిల్ చేసి అర కేజీ అర కేజీవి, కేజీవి కేజీవి, పావు కేజీ పావు కేజీ విధంగా పెట్టేశారండి. ఇగోండి చెక్క పకోడీలు, కారపూస చక్రాలు అంటాము, జంతికలు అంటాము, సన్న చక్రాలు, పెద్ద చక్రాలు. ఇగోండి కారబుంది, పల్లీ చెక్క అనమాట, పప్పు చెక్క. చక్కగా చూసారా ఎంత విడివిడిగా ఏ విధంగా తయారు చేయమంటే ఆ విధంగా తయారు చేసి ఇస్తారండి కస్టమర్లకి. కారపొడులు మొత్తం కూడా కారపొడులు చూసారా, అన్ని రకాల కారపొడులు తయారు చేస్తారండి. అలాగే ఇక్కడ వచ్చేసి మనం ఎర్రగారం అంటాం, గొడ్డు కారం అంటాం, అలా సాంబార్ కారం, అలా ఉండలు అనమాట. అలాగే సన్నపూస చక్రాలు, ఇది ఉన్నది అది లేదు అనుకోవటానికి వీల్లేదండి. ప్రతి పదార్థం ఉంటుందన్నమాట. మీకు కళ్ళు చెదిరిపోయేలా ఉంటాయి అన్నమాట. ఇగోండి పల్లి పకోడీలు అనమాట. చక్కగా ఇక చకోడీలు, వెరైటీ పప్పు చకోడీలు, ప్లెయిన్ చకోడీలు. ఇగోండి మైసూర్ పాకు ట్రేకి పెట్టేశారనమాట. ఆర్డర్ ఇచ్చినట్టున్నారండి, చక్కగా తయారు చేసి పెట్టేశారు. పెద్ద పెద్ద షాపులు వాళ్ళు కూడా ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతారండి.
అదే ఏదైనా కాగితం తెచ్చి మనం చేసిన
ఇదిగోండి ఇక్కడ వచ్చేసి చపాతీ లాగా మనం తయారు చేసుకుంటాం కదా, ముందు పూరి తయారు చేసుకుంటాము మనం కజ్జికాయకు. పూరి తయారు చేసిన తర్వాత ఇదిగోండి కొబ్బరి, అలాగే ఇదిగోండి ఇలా చెక్కలో
అది చూసుకుని కలుపుకోవటం వదిన.
యా కిస్మిస్లు వేశారు, అలాగే జీడిపప్పు చూసారా ఇలా వేశారు, పంచదార ఇలా చూసారా. ఓన్లీ పుట్నాల పొడి కాకుండా పంచదార, కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్లు వేశారండి.
డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలు.
డ్రై ఫ్రూట్స్ కలిపారు, డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలు అనమాట అండి. ఆడుతూ పాడుతూ పని చేస్తూ ఉంటారనమాట చక్కగా ఆనందంగా.
ఇగోండి ఇక్కడైతే పెద్ద పెద్ద చెక్కలు తయారు చేస్తున్నారు. మనం ఇంట్లో మసాలా చెక్కలు మనం ఇంట్లో తయారు చేసుకుంటాము, కానీ చూసారా సైజులు ఎంతెంత పెద్ద సైజులు చక్కగా ఈ విధంగా ఉన్నాయన్నమాట. చెక్కలు అన్ని పదార్థాలు వేసి తయారు చేశారండి. చెక్కలు తయారు చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఉండలు తయారు చేస్తున్నారు, పిండి కలుపుతున్నారు. అలాగే ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఇదిగోండి చెక్కలు వచ్చేసేసి ఒత్తారు పూరి బ్రష్ పైన చక్కగా నూనెలో వేస్తున్నారు. కస్టమర్లందరికీ చాలా గుర్తింపు అండి ఈ షాప్ అంటే. ఎందుకంటే ఇక్కడ బాగా నీట్గా తయారు చేస్తారు, అలాగే క్వాలిటీ ఉపయోగిస్తారు, రీజనబుల్ రేట్స్ అని చెప్పేసి ప్రతి వాళ్ళకి చాలా నమ్మకం అనమాట. బాగా తయారు చేస్తారండి. ప్రతి వాళ్ళు తప్పకుండా ఇక్కడకు విజిట్ చేయండి, ఈ రుచులను కమ్మదనాలను ఆస్వాదించండి. ఇక చెక్కలు రెడీ అయ్యి వచ్చేస్తాయి, ఇలా వచ్చేస్తాయండి. బ్రౌన్ కలర్ రాగానే తీసేస్తారు. చూసారా? ఇదిగోండి చెక్కలు తయారు చేస్తారు. ఇదిగోండి చూసారా? ఇదిగోండి చెక్కలు కూడా ఈ విధంగా తయారు చేశారు. ఇదిగోండి నేతర్సులు చూసారా? చక్కగా మెత్తగా మృదువుగా దూదుల్లా చక్కగా ఉన్నాయి. నువ్వుల అరిసెలు అలాగే ప్లెయిన్ అరిసెలు అనమాట. ఇవి నేతరిసెలు అండి. చక్కగా ఎన్ని కేజీలైనా సరే మనం ఆర్డర్ ఇచ్చేసి మనం చక్కగా చేపించుకోవచ్చు అనమాట. నేతి అరిసెలు కమ్మనైన ప్యూర్ నెయ్యి వాడతారండి, స్వచ్ఛమైన నెయ్యి. ఎందులో రాజీ పడరండోయ్, ప్రతి విషయంలో కూడా రాజీ పడే ఆస్కారమే లేదండి. ఇది చాలా పేరు ఉన్నదన్నమాట. శ్రీ హరిచందన అంటే చాలా పేరు మోస్తుందన్నమాట అండి. ఓకే, ఇదేంటి నాన్న ఏమంటారు అమ్మా?
బటర్ బర్ఫీ, Butter barfi.
Butter veg. Okay okay, అది స్వీట్ స్వీట్ ఐటమ్. ఓకే, ఇవేంటి కారపూసమ్మ? ఓకే, కారపూస.
ఒక దానిలో ముప్పై, ఒక దానిలో ఇరవై ఐదు.
కాదమ్మా, ఇరవై ఐదు ఒకటి, ఇరవై ఐదు ఒకటి, ఐదు ఒకటి, ఇరవై ఒకటి.
ఇదిగోండి బ్రెడ్ హల్వా అనమాట. చక్కగా కారపూస అండి.
కారపూస.
ఓకే. ఓకే. ఆ!
ఇవి వచ్చేసేసి మనకు వచ్చేసేసి కొబ్బరి బూరెలు అంటే సజ్జ బూరెలు, నేతి అరిసెలు, ఆయిల్ అరిసెలు, స్వీట్స్ మడత కాజాలు, బాదుషా, లడ్లు,
ఆ! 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 కొబ్బరి. ఆ! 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 లడ్లు. ఓకే. ఓకే. పూరీలు అవి.
అవన్నీ కలాకాన్ ఐటమ్స్ అండి.
కాంప్లెక్స్. ఓకే. ఓకే.
ఇవి వచ్చేసి అటుకులు మిక్చర్, పల్లీ పకోడీ, దాల్ముడి, చెకోడీ, చిప్స్ అండి, చిప్స్, పొటాటో చిప్స్
ఓకే. ఓకే. ఆహా! ఓకే. ఓకే. ఆహా! చిప్స్. ఆ! మీ దగ్గర అప్పడాలు, వడియాలు అవి కూడా అవైలబుల్లేనండి?
అవి కూడా ఉంటాయండి.
ఉప్పుడు మిరపకాయలు.
ఇప్పుడు కొంచెం ఇప్పుడు సీజన్ కదా, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతా చేస్తూ ఉంటాం, సమ్మర్ వస్తుంది కాబట్టి.
ఆ! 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 స్టార్ట్ చేస్తారు ఇక. సమ్మర్ వస్తుంది కదా! ఎండల కాలం. ఓకే.
కాకపోతే ఏంటంటే మనము బయట నుంచి కొనుక్కున్నాం కాబట్టి మన సొంత తయారీ కాబట్టి మధ్యలో అట్లాగా స్టార్ట్ అయినప్పుడు చేస్తాం.
అవునులెండి. స్ స్ స్టాఫ్ చేత తయారు చేసే వెసులుబాటు సౌకర్యం ఉన్నాయి కాబట్టి అది కూడా తయారు చేస్తారు.
అవును, ఉన్నది కాబట్టి మనం చేపిస్తాం, బయట నుంచి కొనుక్కురాకుండా అన్నీ మనమే తయారు చేసుకుని పచ్చళ్ళు కానీ వడియాలు కానీ కారపళ్ళు కానీ.
కొనుక్కు రాకుండా మొత్తం మీరే చేపిస్తూ ఆ! వాళ్ళకి సలహాలు అవి ఇస్తూ చేపిస్తారనమాట.
అవునండి.
ఓకే. ఓకేనండి. ఆ! ఇంక లోపలికెళ్ళిపోదామండి.
రండి.
ఆ! ఇగోండి ఇవి వచ్చేసి పప్పు లడ్లు అనమాట. అలాగే నువ్వులు చెక్క, అలాగే పప్పు లడ్లు ఇవి కూడా. ఇవి డ్రై ఫ్రూట్స్ లడ్డు అనుకుంటానండి. ఇవి గవ్వలు, ఇవి చక్రాలు, అలాగే చెక్కలు. ఇగోండి లడ్డులు. చూసారా లడ్లు ఎన్ని వెరైటీలు ఉన్నాయో చక్కగా, ఎన్ని రకా రకాల వెరైటీలు. అలాగే ఇక్కడ స్వీట్ అండి, స్వీట్ ఐటమ్స్ అన్నమాట. అంతా పాలకోవాతోటి తయారు చేసే పదార్థాలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ వచ్చేసి కూడా అలాగేనండి, పాలకోవాతో తయారు చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి లడ్డు, మైసూరు పాకు, అలాగే పూతరేకులు అండి. చూసారా, పూతరేకులు కూడా తయారు చేస్తారు. ఇవి గులాబీ పూలు, ఇవన్నీ కూడా ఇలా ఉన్నాయి. లోపలికి వెళ్దాము. ఇదిగోండి ఇప్పటికప్పుడు వెరైటీగా ఇప్పుడు ఇప్పుడిప్పుడు పకోడీ తయారు చేసి పెట్టారనమాట. ఇగోండి సమోసా కూడా తయారు చేస్తారు చక్కగా. చూసారు ఏ సైజులో ఉన్నాయో. మెయిన్ క్వాలిటీ, క్వాలిటీకి రాజీ పడరండి, నీట్గా తయారు చేస్తారు. అలాగే రీజనబుల్ రేట్స్ అండి, మెయిన్ రీజనబుల్ రేట్స్. చూసారా, ఇవి కూడా చిన్న చిన్నవి గోధుమ పిండితోటి తయారు చేస్తారు లడ్డూలు అనమాట. ఇవి మడత కాజాల టైప్లో ఈ విధంగా ఎన్ని వెరైటీలోనండి, చాలా చాలా వెరైటీలు ఉంటాయి వీరి దగ్గర. చూసారా, ఇవి గవ్వలు అనమాట. నేతితో తయారు చేస్తారు, ఆయిల్తో తయారు చేస్తారు. మనం ఏ ఆయిల్ చెప్తే, సన్ఫ్లవర్ కానీ వేరుశనగ నూనె కానీ నేతితో తయారు చేయమంటే మనం ఎలా చెప్తే అలా చేసిస్తారండి. కజ్జికాయలండి చక్కగా, కజ్జికాయలంటే మనకి ఫేమస్ కదా. అలాగే పూసు మిఠాయి ఇవేంటండి?
ఇది గట్టిగా ఉంటుందండి.
ఓకే. ఓకే.
ఇది వచ్చేసి లేత పాకం అండి. ఇది పెద్దవాళ్ళు కూడా తినగలుగుతారు.
ఆ! ఓకే.
ఇవి ఏంటంటే అండి కొంచెం ముదురు పాకం కాబట్టి గట్టిగా ఉంటుంది, అందరూ తినగలుగుతారు, తినలేకపోతారు.
ఓకే. గట్టిగా ఉంటాయి. గట్టిగా ఉంటాయి. తినలేరు. అవును. అవును.
ఇవైతే ఏంటంటే ఎంత సిక్స్టీ ఇయర్స్ వాళ్ళు కూడా తినగలుగుతారు అనమాట.
అవును. అవునండి. అవునులెండి.
అట్లాగా ఇది
అదంత మృదువుగా చక్కగా ఆహ్, మనం నమిలే విధంగా చక్కగా తయారు చేశారు.
తయారు చేస్తాం.
పెద్దవాళ్ళకి గా తినేటట్లుగా విధంగా అన్నమాట.
అంతే.
ఓకే.
ఇవి వచ్చేసేసి గవ్వలండి, బెల్లంతో చేసింది.
బెల్లం గవ్వలు గవ్వలు.
అవును.
ఓకే.
ఇవి వచ్చేసి స్వీట్ కాజాలు.
స్వీట్ కాజాలు.
ఇవి కూడా బెల్లంతోనే తయారు చేస్తాం.
ఓకే.
ఎక్కువ ఐటమ్స్ అన్ని మనం బెల్లమే యూజ్ చేస్తాం, పంచదార అనేది యూజ్ చేయము.
అవునండి. ఇప్పుడు పంచదార తగ్గిచ్చేసాం గదండీ ఎక్కువగా.
తర్వాత ఇది వచ్చేసేసి మిఠాయి అంటారండి, బూందీ మిఠాయి, పూసు మిఠాయి అంటారు, బూందీ మిఠాయి అంటారు.
ఆ! పూసు మిఠాయి అంటాం. బూందీ మిఠాయి. అవునండి. అవును.
ఇవి ఎక్కువ అందరూ ఏంటంటే మేడం షాపులో ఎక్కువ అందరూ ముదురు పాకం చేస్తారు.
ఆ! ఆహా!
ఇలా లేత పాకం చేసేది ఒక మన షాపులో మాత్రమే దొరుకుతుంది.
ఓకే. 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 ఆ!
ఇది అది అన్ని షాపులో దొరుకుతుంది, ఇది ఒకటి మన షాపులో మాత్రం దొరుకుతుంది. ఇది మా మన ప్రత్యేకత అన్నమాట.
దొరు ఇక్కడి నుంచే ఆ షాప్‌లో వాళ్ళు గూడా ఇక్కడి నుంచే తీసుకెళ్తుంటే నేను చూసానండి. ఆహ్, నే చెప్పారనమాట. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అంటేను, ఇది ఇంత స్మూత్‌గా ఉంటంటే శ్రీ హరిచంద్ర హోమ్ ఫుడ్స్‌లో దొరుకుద్ది అనని చెప్పారనమాట.
ఇది హరిచందన హోమ్ ఫుడ్స్ లో ఇది అది అన్ని షాపులు దొరుకుతుంది, ఇది మాత్రం మన షాపులో దొరుకుతుంది.
ఓకే. ఓకే. అర్థమైంది. ఓకే.
తర్వాత వచ్చేసేసి ఇవి కజ్జికాయలండి, బెల్లం కజ్జికాయలు.
ఓకే. Okay. ఓకే. ఓకే.
ఇవి వచ్చేసేసి ఏంటంటే డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలు.
ఆహా! Dry fruits.
ఈ డ్రై Fruits కజ్జికాయలు ఏంటంటే షుగరు, రవ్వ, కిస్మిస్, బాదము, జీడిపప్పు ఇవన్నీ వేసి ఇది డ్రై ఫ్రూట్స్.
ఆ! ఆ! అవునండి. ఆ! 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 ఓకే. ఓకే.
ఇది వచ్చేసి మన చిన్న కాలం నాటి నుంచి తయారు చేస్తారు.
అవును.
పంచ బెల్లం కజ్జికాయలు అంటారు.
పూర్వకాలం నుంచి మనం అమ్మమ్మ, నానమ్మల కాడ్నించి ఉంటది.
కాలం నాటి చేసేవి ఇవి బెల్లం కజ్జికాయలు.
అవును. కొబ్బర, బెల్లము, పుట్నాల పొడి పొడి క ఇది వేసేసి చేస్తారు.
పుట్నాల పౌడరు దానిలోనే ఇవి తయారు వేసి చేస్తారు,
ఓకే. ఓకే. మనం కజ్జికాయలంటే అలానే తయారు చేసుకుంటాం.
అలా తయారు చేస్తారు. కానీ ఇవి ఏంటంటే డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలు.
ఇప్పుడు ఇప్పుడొచ్చే ట్రెడిషనల్‌గా.
ఇప్పుడు ట్రెడిషనల్గా జనాలకి అడుగుతున్నారు కాబట్టి
ఏవ ఆరోగ్యపరంగా ఆరో అవునండి. అవును. అవును. పసిపిల్లలకైనా, పెద్దవాళ్ళకైనా ఆరోగ్యపరంగా ఉంటాయని హెల్తీగా అవి తయారు చేయమంటున్నారు. ఓకే.
ఇవి వచ్చేసేసి మినప చక్రాలండి,
ఓకే. ఓకే. ఇవి బొబ్బట్లండి?
బొబ్బట్లండి.
ఓకే. ఓకే. బొబ్బట్లు చూసారా?
బొబ్బట్లు చాలా సాఫ్ట్నెస్ గాను
చక్కగా ఉన్నాయి. సాఫ్ట్‌గా నన్ను మృదువుగా ఉన్నాయండి అసలకి. చాలా మెత్తగా మృదువుగా ఉన్నాయి. ఆ నూనె గూడా నెయ్యి, నెయ్యి, నెయ్యి.
నెయ్యి అండి, ఆయిల్తో చేయము, నెయ్యి అంతా కూడా.
ఓకే. ఓకే. నెయ్యి అవునవును. నెయ్యి, నెయ్యి, నెయ్యి.
ఈ అవును, ఇవి పెళ్ళిళ్ళకి వాటికి వాడతారు, సారీలకి వాటికి వాడతారు.
ఇవి చక్రాలు, జంతికలంటాం, చక్రాలంటాం గదా! ఓకే. ఓకే.
బిడ్డ సారీ ఎత్తుకుని వెళ్ళేటప్పుడు కూడా ఇవే కదా పంచుతారు,
అవును. యార్నాలంటారు. అవన్నీ రకరకాల పేర్లతో పిలుస్తారండి.
పేర్లతో పిలుస్తారు. అవి అవి అన్నమాట ఇవన్నీ.
పెళ్ళిళ్ళయిన తర్వాత. అవునండి. ఓకే. ఓకే.
ఇవి వచ్చేసి చేతి చెక్కలు.
చేతి చెక్కలు. ఓకే. ఓకే.
ఇవి అన్నమాట మన స్పెషల్ మసాలా చెక్కలు.
ఆహా! స్పెషల్ మసాలా చెక్కలు మీ
ఫస్ట్ ఫస్ట్ మన గుంటూరులో తయారు చేసిందే మనము,
ఓకే. ఓకే. ఆహా! చూసారా? అవన్నమాట. మసాలా చెక్కలంటే బాగా ఫేమస్ అనమాటండి.
ఫేమస్. అవును,
ఆహా! ఫస్ట్ స్టార్టింగే వీళ్ళ నుంచే తయారయ్యే అయ్యాయన్నమాట.
తయారు ఇక్కడ గుంటూరులో ఫస్ట్ ఫస్ట్ తయారు చేసింది తర్వాత ఇది అవును, ఇది పచ్చళ్ళ కారం.
ఎకెక్క ఆ! అది మ్యానుఫ్యాక్చరింగ్ ఇంక ఇదేనమాట ఫస్ట్. ఓకే. పచ్చళ్ళ కారాలు. అవును, గొడ్డు కారం అంటాం, ఎర్రగారం అంటాం కదండి.
అవును అవును, అది పచ్చళ్ళ కారం,
పచ్చళ్ళ కారం చూసారా, ఎర్రగా మెరిసిపోతుంది గుంటూరు కారం. ప్రత్యేకంగా గుంటూరు పర్ఫెక్ట్ స్వచ్ఛమైన కారం అండి.
కారం అన్నమాట.
స్వచ్ఛమైన ఎండు మిరపకాయలతో కారం అనమాట గుంటూరు కారం. ఓకే. ఓకే.
ఈ కారం అనేది ఏంటంటే మనము బయట తీసుకురాకుండా మనమే మిరపకాయలు కొని తొడాలు తీసి మర ఆడిస్తాం అనమాట.
ఆ! ఆ! అదే. ఆ! ఓకే. ఓకే.
ఇది మన స్పెషల్.
స్టాఫ్ ద్వారా ఆ పని చేపిస్తారు.
బయట కొంటే ఏంటంటే కలర్ ఫుడ్ కలర్స్ అవన్నీ వాడతారు కదండి. మనం అవన్నీ లేకుండా చక్కగా మిరపకాయలు కొనేసి తొడియాలు తీసి మనము సొంతంగా మనం పట్టిస్తాము,
అవునవును. ఆ! చాలా స్పెషల్‌గా ప్రత్యేకంగా కేర్ తీసుకొని పట్టిస్తారు.
తీసుకుని చేస్తాం అన్నమాట.
చేస్తారు. ఓకే.
అట్లాగే చాలా బాగుంటుంది అనమాట కారం.
ఓకే. ఓకే. ఇక కారం మెయిన్‌గా ఉండాలి కదండీ! ఏ పదార్థాలకైనా సరేను కారం మెయిన్ ఉండాలి కదా!
ఇరవై రూపాయలు రెండు వందల యాభై.